మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu Talks. Gandhi గారు మనకు ఒక మాట చెప్పారు, చెడు అనవద్దు, చెడు వినవద్దు, చెడు కనవద్దు అని. దాన్ని ఎంతగా పాటిస్తామో లేదో కానీ సత్యం విషయంలో మాత్రం పాటిస్తామేమో చాలామంది. ఎందుకంటే సత్యం చాలా చేదుగా ఉంటుంది, కొన్నిసార్లు చాలా కఠోరంగా ఉంటుంది, జీర్ణించుకోలేని అంత జడ పదార్థంలా ఉంటుంది. కొన్నిసార్లు సత్యం మనల్ని భయపెడుతుంది. సో ఈ మొత్తం కారణాలతో మనకెందుకులే, అది ఎంత సత్యం అయితే మాత్రం ఆ సత్యం మనకెందుకులే అని చాలామంది ఊరుకుంటారు. కానీ అందరూ అలా ఊరుకోరు. కొందరు ఇది సత్యం, నేను తెలుసుకున్నాను, మీరు కూడా తెలుసుకోండి అని చెబుతారు. అది సినిమా రూపంలో చెప్పొచ్చు, ఒక కథ రూపంలో చెప్పొచ్చు, ఒక నవల రూపంలో చెప్పొచ్చు, వ్యాసం రూపంలో చెప్పొచ్చు. ఎవరు ఏ రూపంలో చెప్పినా ఆ సత్యాన్ని కనీసం వినడానికైనా కనీసం చూడడానికైనా మనం ప్రయత్నిస్తే ఆ సత్యాన్ని కొద్దో గొప్ప అర్థం చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇదంతా ఎందుకు చెబుతున్నాను ఇంత ఇంట్రడక్షన్ అంటే, ఒక సినిమా చూశానండి మొన్ననే, jio hotstar లో ఉంది, OTTలో. ఆ సినిమా పేరు bad girl. పేరు చూసి ఇట్లా తిప్పేస్తారు అందరూ, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇట్లాంటివి చాలా వచ్చేస్తున్నాయి, సిరీస్గా వచ్చేస్తున్నాయి, సినిమాలు వచ్చేస్తున్నాయి. చాలా అసభ్యకరమైనటువంటి సీన్లు, అసభ్యకరమైనటువంటి భావజాలాలు, ఇట్లాగా మనం రోత రోత చిచి చి అనుకుంటూ కొన్ని పేర్లు చూసే పక్కకు తిప్పేసుకుంటూ ఉంటాం. కానీ ఇది అలా పక్కకు తిప్పుకునేటటువంటి సినిమా కాదండోయ్, ఇది ఒక సత్యాన్ని మనకు చెప్పినటువంటి సినిమా అన్నమాట. ఏమిటా సత్యం అంటే, ఓవరాల్గా ఈ సోషల్ ట్రాన్స్ఫార్మేషన్ ఏదైతే ఉంటుందో, సామాజిక పరిణామ క్రమంలో ఆడపిల్లలు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారు, ఒకప్పుడు స్త్రీ అంటే ఇప్పుడు 20-25 సంవత్సరాల వయసున్నటువంటి అమ్మాయి వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయనమ్మో అమ్మమ్మో లేదా తాతమ్మో అలా 3-4 తరాలు వెనక్కి వెళితే అప్పుడు వాళ్ళు ఎలా ఉండేవారు, రాను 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 ఎలాగా సామాజిక స్థితిగతులు, ఆర్థిక సాంస్కృతిక పరమైనటువంటి స్థితిగతులు మారుతూ వచ్చాయో, ఈ మార్పులు అందరూ గమనించినటువంటి వాళ్ళు సత్యాన్ని తెలుసుకోవడానికి అన్వేషిస్తారు. ఇదిగో ఈ సినిమా ఈ సినిమా Varsha Bharat అనే ఆమె యంగ్ అండ్ ఎనర్జెటిక్ లేడీ తొలిసారి దర్శకత్వం వహించినటువంటి సినిమా ఇది. పేరు bad girl. పేరు bad girl కానీ మెసేజ్ వెరీ గుడ్ అండి. పై పైన ఆలోచిస్తే మెసేజ్ ఏమిటిది అనిపిస్తుంది. ఏమిటి ఇప్పుడు ఆడపిల్లలు ఇలా ఉన్నారా అని అనిపిస్తుంది. అంటే ఆడపిల్లలు ఎంత స్వేచ్ఛ కోరుకుంటున్నారా, ఆడపిల్లలు ఎంత విచ్చలవిడిగా తిరుగుతున్నారా, ఆడపిల్లలు ఎంత చెడిపోయారా, ఇలాంటి సినిమాలు చూసి ఇంకా చెడగొడతారా అని చెప్పి పై పైన చూసి దుమ్మెత్తి పోసేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ this Varsha Bharat, ఈ అమ్మాయి చాలా సాహసంగా ఇలాంటి సినిమా తీయడానికి సిద్ధపడింది. ఇలాంటి సినిమాలు తీయాలంటే చాలా ధైర్యం కావాలి, సాహసం కావాలి. కేవలం ట్రూత్, సత్యాన్నే చెప్తే సరిపోదు, సత్యాన్ని చూస్తే సరిపోదు, దాన్ని చెప్పడానికి సాహసం కూడా కావాలి కదా. చాలా సాహసం చేసింది ఈ అమ్మాయి అనిపించింది అనమాట. ఈ అమ్మాయి సాహసం చేస్తే చేసింది కానీ ఈ అమ్మాయికి ప్రోత్సాహంగా నిలబడి ప్రొడ్యూసర్లుగా నిలబడింది ఎవరు? vetrimaran, Anurag Kashyap, ఇద్దరు హేమాహేమీలైన డైరెక్టర్లు, ఎన్నెన్నో నేషనల్ అవార్డులు గెలుచుకున్నటువంటి యోధానుయోధులైన ఇద్దరు డైరెక్టర్లు ఈమెకి ఈ సినిమాకి ప్రొడ్యూసర్లుగా ఉన్నారనమాట. సినిమా పేరు bad girl. కథ ఎక్కువగా నేను కథ జోలికి పోను కానీ ఒక ఆర్థడాక్స్ కుటుంబంలో పుట్టినటువంటి పిల్ల 10th class నుంచి ఆమె సాధారణంగా ఆపోజిట్ సెక్స్ పట్ల ఉండేటటువంటి ఆకర్షణ ఏదైతే ఉంటుందో, సో దానికి ఆ ఆకర్షణకి గురి కావడం అనేటటువంటిది ఇన్ఎవిటబుల్. It is inevitable. దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ట్రూత్, ఆ సత్యాన్ని మనం గమనించాలి పెద్దలు. సో అట్లాగా ఆమె ఆ ఆకర్షణకి గురి కావడము, ఆ తొలినాళ్లలోనే, ఆ లేత మొగ్గగా ఉన్నటువంటి రోజుల్లోనే ఆమె హృదయంలో వెల్లువెత్తినటువంటి ఆ అఫెక్షన్, ఆ లవ్, ఆపోజిట్ సెక్స్ పట్ల అట్రాక్షన్, వీటిని అన్నిటినీ ఎవరు అర్థం చేసుకోవాలి? వికసిస్తున్నటువంటి ఆ మొగ్గ మనసులో జరిగేటటువంటి పరివర్తన, సంఘర్షణ ఎట్లా ఉంటుంది? అది ఎవరు అర్థం చేసుకొని వాళ్ళకి సరైనటువంటి డైరెక్షన్ ఇవ్వాలి? తల్లిదండ్రులైనా ఇవ్వాలి, స్కూల్లో టీచర్లైనా ఇవ్వాలి. మన సమాజం అంత ఎదిగిందా? ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా స్కూల్ లెవెల్ నుంచే సెక్స్ ఎడ్యుకేషన్ ఎంత అవసరము ఏమిటి అనేటటువంటిది ఓపెన్గా పిల్లలతో చర్చించేటటువంటి తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? లేరు.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ కథ మలుపులు తిరుగుతుంది. ఆ పాప, ఆ అమ్మాయి, ఆ రమ్య అమ్మాయి పేరు, ఆ అమ్మాయిదే కథ అంతా. పేరు bad girl అని పెట్టారు. bad girl కాదండి, ఈనాటి అమ్మాయిలకి ప్రతినిధి. ఈనాటి అమ్మాయి అంటే చదువుకున్న అమ్మాయి, ఉద్యోగం చేస్తూ ఎకనామికల్ ఫ్రీడమ్ని సంపాదించినటువంటి అమ్మాయి, ఫ్రీడమ్, ఇండివిజువాలిటీ, తనకంటూ సెల్ఫ్ ఐడెంటిటీని కోరుకునే అమ్మాయి, అలాగే ఒక ఫ్రీడమ్. ఏ ఫ్రీడమ్, ఎవరి నుంచి ఫ్రీడమ్? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు నువ్వు ఆడపిల్లవి ఆడపిల్లవి, నువ్వు ఆడనే ఉండు, ఏడ ఉండవద్దు అని చెప్పేసి రిస్ట్రిక్షన్స్ పెట్టేటటువంటి కుటుంబాలు. ఆర్థడాక్స్ కుటుంబమా లేదా ఆర్డినరీ కుటుంబమా అని కాదు, అన్ని కుటుంబాల్లో ఉండేటటువంటిది. సో సెల్ఫ్ ఐడెంటిటీని కోరుకునేటటువంటి అమ్మాయి, ఎకనామికల్గా ఫ్రీగా ఉండేటటువంటి అమ్మాయి, స్వేచ్ఛగా ఉండేటటువంటి అమ్మాయి ఏ విధంగా ఉంటుంది ఈ రోజుల్లో? అమ్మాయిలు ఏ విధంగా ఉంటున్నారు? ఇది మనం కళ్ళు మూసేసుకుంటే, పిల్లి కళ్ళు మూసేసుకున్నంత మాత్రాన ఏమవుతుంది? సో జరిగేటటువంటి లోకంలో జరిగేటటువంటి మార్పులకు, పరిణామాలకు మనం కళ్ళు మూసుకుంటే ఆ మార్పులు ఆగిపోవు, ఆ పరిణామాలు ఆగిపోవు. కళ్ళు తెరిచి చూసి ఆ పరిణామాల్లో ఉన్నటువంటి సారాన్ని గమనించి చరిత్ర గమనాన్ని, వర్తమానాన్ని, సమస్తాన్ని అర్థం చేసుకొని మన పిల్లలకి ఎప్పటికప్పుడు వాళ్ళకి చెబుతూ ఉండాలి. వాళ్ళతో ఆ ఇంటిమెసీ పెంచుకోవాలి, వాళ్ళతో అన్ని రకాలుగా ఉండాలి. తల్లిదండ్రులు ఏ పిల్లలతోనైనా సరే ఇట్లాంటి విషయాలు మాట్లాడతారా? మాట్లాడరు. అది మహాపాపకార్యంలా భావిస్తారు. ఆడ మగ మధ్య ఉండే రిలేషన్స్ గురించి ఏమిటి? ఒక ఆడపిల్ల పెద్దగా అవుతున్నటువంటి తరుణంలో తన బాడీలో జరిగేటటువంటి మార్పులు ఏమిటి? వీటిని ఏ తల్లి అయినా ఒక ఆడపిల్లతో చర్చిస్తుందా? స్కూల్లో చెబుతారా? చెప్పరు. ఈ రమ్య అనే క్యారెక్టర్ కూడా పిల్ల 10th క్లాస్లోనే అటు తల్లిదండ్రుల నుంచి ఇటు స్కూల్ నుంచి విపరీతమైనటువంటి వ్యతిరేకత, ఏహ్యభావం, అసహ్యభావం ఎదుర్కొంటుంది. తనలో ఒక రకమైనటువంటి కసి ఏర్పడుతుంది. దానితో తాను మరొక రిలేషన్కి మరొక రిలేషన్కి వెళ్తుంది. ఇలా కాదు అని చెప్పి చివరిగా తాను ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతుంది. తనకంటూ ఒక ఇల్లు కావాలని చెప్పి మొదటి నుంచి కోరుకుంటుంది. సో ఆడపిల్ల ఒక ఇల్లు కావాలని కోరుకోవడం అంటే ఏమిటయ్యా అంటే తనకంటూ ఒక స్వేచ్ఛా ప్రపంచం కావాలి. తన మీద తల్లిదండ్రుల నుంచి, గురువుల నుంచి ఏ విధమైనటువంటి అజమాయిషి, పెత్తనం, ఆధిపత్యం, ఈ మొత్తం ఈ పరంపరలో పెరిగిందో ఆ పరంపరని సమస్తాన్ని పటాపంచలు చేసుకొని స్వేచ్ఛగా రెక్కలతో అలా ఎగిరే ఒక ప్రపంచాన్ని కోరుకుంటుంది ఆడపిల్ల, ఈనాటి ఆడపిల్ల. ఈ ఆడపిల్లకు అమ్మ, నాన్నమ్మ, అమ్మమ్మ వాళ్ళు ఇట్లాంటి స్వేచ్ఛ వాళ్ళకి లేదు. ఎందుకంటే ఆర్థిక పరమైనటువంటి స్వేచ్ఛ లేదు. ఆర్థికంగా ఎక్కడైతే స్త్రీలు స్వేచ్ఛగా ఉంటారో వాళ్ళే స్వేచ్ఛగా బ్రతకగలుగుతారు. లేకపోతే ఎలాంటి స్వేచ్ఛ వాళ్ళకి ఉండదు. నిర్బంధాలలోనే, దాష్టీకాలలోనే, దుర్మార్గాలలోనే, అణచివేతల్లోనే వాళ్ళు ఉండాలి. సరే, ఈ సినిమాలో ఈ పిల్ల ఎట్లాంటి ఎట్లాంటి రిలేషన్స్కి వెళ్ళింది, ఎట్లాంటి ఎట్లాంటి సంఘర్షణకు గురైంది, ఈ మొత్తం వ్యవహారంలో తల్లిదండ్రుల పాత్ర ఏమిటి, స్కూల్ రోల్ ఏమిటి, ఎడ్యుకేషన్ రోల్ ఏమిటి, వీటినన్నింటినీ కూడా చర్చిస్తూ చాలా గొప్పగా చాలా సినిమాని ప్రతి సీన్ని మలుచుకుంటూ వెళ్ళిందండి ఈ డైరెక్టర్ Varsha Bharat. ఆ అమ్మాయికి ముందుగా నేను హ్యాట్సాప్ చెప్తాను. రమ్య క్యారెక్టర్ లీడ్ రోల్ పోషించినటువంటి, ఆ రమ్య క్యారెక్టర్ను పోషించినటువంటి Anjali sivaraman అమ్మాయి చాలా చక్కగా ఫ్రీగా యాక్ట్ చేసింది. ఆ అమ్మాయి తల్లి పాత్ర పోషించిన ఆమె చాలా సహజంగా, అందరూ సహజంగా చేశారు. అయితే ఓవరాల్గా మనం ఇందులో ఈ సినిమాలో నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, ఇటు పిల్లలు చూడొచ్చు, తల్లులు చూడొచ్చు, పెద్దలు చూడొచ్చు, అందరూ చూడొచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడూ ఏదో ఒకటి నాకు చెప్పడానికే ఈ లోకంలో పుట్టారు, ఏదో ఒకటి వారించడానికి, నివారించడానికి, అడ్డుగోడలు వేయడానికే పుట్టారని పిల్లల్లో ఒక negative approach, negative attitude develop అవుతూ ఉంటుంది. డెవలప్ అవ్వడానికి కారణం ఈ తల్లిదండ్రులు, ఈ సమాజము, ఈ స్కూలింగు. కాబట్టి అలాగ డెవలప్ కాకుండా ఉండాలంటే పిల్లలతో ఇంటిమసీగా మనం ఉండాలని తల్లిదండ్రులు నేర్చుకుంటారు, తెలుసుకుంటారు. ఎడ్యుకేషన్లో కావాల్సినటువంటి మార్పుల గురించి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే విపరీతమైనటువంటి ఏ అణచివేత ఆధిపత్యం నుంచి వస్తుందో తాను అంతకు మించినటువంటి స్వేచ్ఛను కోరుకుంటుంది. కానీ ఒక తల్లి తన బిడ్డ కోసం ఎందుకు అలమటిస్తుంది? ఈ లోకంలోకి ఒంటరిగా వెళ్ళిపోతే తన పిల్ల ఏమైపోతుంది? ఆ తల్లికి ఉండే భయాలేంటి? ఆ తల్లిదండ్రులకు ఉండే భయాలేంటి? ఆందోళనలేంటి? ఆ భయాలు, ఆ ఆందోళనలు అవన్నీ కూడా వాళ్ళు ఆ భయంతో ఆందోళనతో పెట్టే రిస్ట్రిక్షన్స్ అవన్నీ కూడా అహేతుకమైనవా, ఇర్రేషనల్లా? కాదు. ఆ భయాలు కూడా సహజమే. వాళ్ళకుండే భయాలతోనే పిల్లలకి రిస్ట్రిక్షన్ పెడతారు.
అని చెప్పడానికి ఒక చిన్న ఇన్సిడెంట్ ఇందులో పెడుతుంది. ఆ పిల్ల, ఎదిగినటువంటి పిల్ల, ఈ రమ్య అనే అమ్మాయి సొంతంగా ఉంటూ తన ఇంట్లో తను ఉంటూ ఒక పిల్లి పిల్లను పెంచుకుంటే తల్లి వచ్చి ఇల్లు సర్దుతూ కిటికీలు తీసేస్తే ఆ పిల్లి ఎక్కడికో ఎగిరి వెళ్ళిపోతే ఆ పిల్లి కోసం అలమటిస్తుంది. అమ్మ దానికి ఏం తెలియదమ్మా, నిన్ను పడితేనే కానీ పాలు తాగదమ్మా, ఏ కుక్కలు కరిచేస్తాయో అమ్మా, ఈ పాడు ప్రపంచంలో అది ఏమైపోతుందో అమ్మా అని చెప్పేసి తల్లడిల్లిపోతుంది ఆ అమ్మాయి. అప్పుడు ఈ తల్లి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అంటుందమ్మా, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి అంటుంది, పిల్లి పిల్ల కోసమే నా కూతురు అంత తల్లడిల్లుతుంది, మరి నా కూతురు కోసం ఈ తల్లి హృదయం ఎంత తల్లడిల్లుతుంది అని. సో ఇక్కడ పిల్లలు కూడా ఈ ఇన్సిడెంట్తో విపరీతమైన స్వేచ్ఛను కోరుకునే పిల్లలు కూడా తల్లిదండ్రులు ఎందుకు భయపడతారు, ఎందుకు ఆందోళన పడతారు అనేటటువంటి విషయాన్ని కూడా గమనించాలని హెచ్చరిస్తూ చేసేటటువంటి సందేశాత్మకంగా కూడా ఈ సినిమాలో కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయన్నమాట. అంటే ఇటు పిల్లలకి, ఇటు పెద్దలకి, ఎడ్యుకేషనిస్టులకి అందరికీ ఏకకాలంలో ఒక గొప్ప సందేశాత్మకంగా తీశారు. అయితే ఈ రమ్య క్యారెక్టర్ ఎట్లా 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 వెళ్ళింది, ఏమేమి సంఘర్షణలు ఎదుర్కొంది, ఎంత అంటే తను కోరుకున్నటువంటి ఆ లవ్, ఆ ఎఫెక్షన్, ఆ సెక్సువల్ ఆ ఎక్స్టసీ, ఆపోజిట్ సెక్స్తో ఉండేటటువంటి ఆ అట్రాక్షన్, ఆ ఆకర్షణ, వీటన్నిటితోనూ ఆమె ఎలాంటి ప్రమాదాలు ఎదుర్కొంది, లేదా చివరికి అమ్మాయి ఒంటరిగానే మిగిలిపోవాలి, తను ఏ పురుషుడి యొక్క సాంగత్యాన్ని, ప్రేమని కోరుకుంటుందో ఆ పురుషులు ఎలా ప్రవర్తిస్తూ ఉంటారు అనేక అనేక సందర్భాల్లో. కాబట్టి వీటినన్నిటినీ కూడా ఈ సినిమాలో చర్చించిందండి. సినిమా పేరు bad girl అని పెట్టింది, కానీ మొత్తం సందేశం మాత్రం very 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 good message. అందుకని ఈ సినిమాని మీరు తప్పనిసరిగా చూడండి అని చెప్పడం కోసం ఈ చిన్న వీడియో. పేరు చూసి భయపడకండి, తప్పనిసరిగా చూడండి. jio hotstarలో ఉంది. చూసిన తర్వాత మంచి సినిమానే పరిచయం చేశారు. నవంబర్ 4నే వచ్చింది, మొన్న ఈ మధ్యనే, ఎప్పుడో జూలైలో థియేటర్స్లోకి వచ్చింది. ఎవరు ఏ ఒపీనియన్ చెప్తున్నారని కాదు, మీరు చూసి నేను చెప్పినటువంటి ఒపీనియన్తో ఒకవేళ మీరు కాంట్రడిక్ట్ అయితే, నా ఒపీనియన్ తప్పు అయితే మీరు చెప్పండి. Thank you.